మరి మీకు సినిమాకి ఏంటి సంబంధం?
Crime cinema.
ఆ, అలాగా. ఒక మగరాయుడు మీకోసం పార్కింగ్ లాట్లో రెడ్ డ్రెస్లో ఉంటుంది. నచ్చితే తీసుకెళ్ళు. Okay, bye. Thank you for the dress. Hello,
Address రాసుకో. పేరు Sundar, vehicle red Glamour, flat number.
one second one second tell me time ఎంత?
Eleven thirty madam.
Sundar ఇంటికి ఎలా వెళ్ళాలి?
ఆ, కొంచెం ముందుకెళ్ళండి, అక్కడ గార్డెన్ ఉంటుంది, అక్కడ నుంచి రైట్కి వెళ్ళండి.
Your phone?
Sorry Aditya, next time ఒక మంచి సినిమాకి తీసుకెళ్ళు, మన ఇద్దరికి మంచిది.
అబ్బా, ఎప్పుడైపోతుందని చూశాను.
క్రైమ్ థ్రిల్లర్ అని చెప్పావు, క్రైమ్ లేదు థ్రిల్లర్ లేదు, పైగా horror cinema. Hate horror stories.
దయ్యాల భూతాల మీద నమ్మకం లేదా?
Of course లేదు. ఎందుకు, నీకుందా?
తెలీదు.
తెలీదా? అదేంటి?
అంటే మనకి తెలియని విషయాలు ఎన్నో ఉన్నాయి కదా. దయ్యాలు, ఆత్మ, సోల్ ఉన్నాయేమో, ఎవరు తెలుసు?
ఆత్మ, soul, oh my god, this is all rubbish. ఏదో సినిమా తీయడానికి, కథ రాయడానికి, టీవీలో న్యూస్ చూపించడానికి అయితే ఓకే. మా అమ్మ లాంటి వాళ్ళు ఇవన్నీ నమ్ముతారు. ఎంత కోపం వస్తుందో తెలుసా?
ఎవరి నమ్మకాలు వాళ్ళవి, ఎవరి ఇష్టాలు వాళ్ళవి.
అలాగైతే నీకు దయ్యాలు భూతాలు మీద నమ్మకం ఉన్నట్టు.
అంటే నమ్మకం ఉందని చెప్పట్లేదు కానీ ఇవన్నీ ఉన్నాయేమో అంటున్నా.
అటు చూడు,
ఎక్కడా?
వైట్ సారీతో బాగా జుట్టు విరబోసుకుని క్యాండిల్ పట్టుకుని ఒక అమ్మాయి నిలబడి ఉంది.
అవును, నీకన్నా అందంగా ఉంది.
హ్మ్.
కొంచెం బైక్ దిగుతావా?
ఏయ్ ఆదిత్య, నువ్వు ఇంతేనా అందరిలాగా?
What do you mean?
నీ బైక్ చూస్తేనే తెలుస్తుంది, అమ్మాయి వెనకాల కూర్చుంటే బ్రేక్ సరిగా పనిచేయవని.
Hey hello, నేను అలాంటి కాదు. అండ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది నా బైకే కాదు, మా అన్నయ్య బైక్, నేను వాడుతున్నాను అంతే.
ఆ, వారసత్వ సంపద.
ఎలాగెలాగా?
Thanks Aditya, I had a really boring time.
అవును, నేను కూడా అడగాలనుకున్నాను, ఈరోజు నీ బర్త్డేనా?
లేదే, ఎందుకు అడిగా?
అంటే స్పెషల్గా డ్రెస్ వేసుకున్నావు, పొద్దున్నే స్నానం చేసినట్టున్నావు.
అంటే నేను రోజు స్నానం చేసినట్టు కనిపించట్లేదా?
But you really do look nice today.
అయితే రోజు అబ్జర్వ్ చేస్తున్నావా?
ఏం చేస్తావు మేడం, నా జాబ్ అలాంటిది, క్రైమ్ రిపోర్టర్ని కదా.
మిగతా వాళ్ళని కూడా అబ్జర్వ్ చేస్తున్నావా?
ఎవరిని చేయాలో వాళ్ళని మాత్రమే.
ఆహా, అలాగా.
I get going Rachana, రేపు ఆఫీస్లో కలుద్దాం.
బాయ్.
బాయ్.
హలో, ఆగమ్మా, ఇట్రామ్మా. ఇక్కడ ఏ బ్లాక్లో బీటు ఎక్కడుంది?
అది నా ఫ్లాటే.
ఓ, ఒక్క నిమిషం ఉండమ్మా. సార్, మనం వెతుకుతున్న అమ్మాయి ఈ అమ్మాయే సార్.
రచన అంటే నువ్వేనా?
అవును, ఏం జరిగింది?
గంట ముందు నీ మొబైల్ కాల్ చేశా, ఏ అత్తలా?
ఓ, అది మీరేనా?
మొబైల్ ఎందుకు ఆన్సర్ చేయలే?
నేను థియేటర్లో ఉన్నాను సార్.
సినిమా. ఇప్పుడు నేను డ్రాప్ చేసి వెళ్ళాడే, ఎవరతను?
సార్ ఏం కావాలి మీకు? ఇవన్నీ ఎందుకు అడుగుతున్నారు?
ఎవరతను?
నా ఫ్రెండ్.
ఫ్రెండా బాయ్ ఫ్రెండా?
సార్ ఇవన్నీ మీకెందుకు? What's happening here?
బండెక్కు, స్టేషన్లో చెప్తా ఇవన్నీ.
సార్ నేనెందుకు బండెక్కాలి? మీరు రాంగ్ అడ్రస్కి వచ్చేసారు, చూసుకోండి.
మేం రాంగా? ఈ నెంబర్ నీదేనా?
అవును
సైలెంట్గా బండెక్కు, అనవసరంగా గొడవ చేసావనుకో చుట్టుపక్కల వాళ్ళు వీడియో తీసి ఫేస్బుక్లో వాట్సాప్లో పెడతారు. పర్లేదా? ఏమన్నా ఉంటే స్టేషన్కి వెళ్ళి మాట్లాడుకోవచ్చు. బండెక్కు. సరోజమ్మా బండెక్కించు.
ఎస్ సార్. రామ్మా రా, రామ్మా రా రా రా.
సార్, సార్ నేను చెప్పేది వినండి
ఎక్కు ఎక్కు బండెక్కు.
ఏం కాదులే అమ్మా,
sir. Sir
ఏం మాట్లాడకుండా ఎక్కు,
కూర్చో.
please listen to me sir.
కూర్చోమ్మా కూర్చో.
Sir.
ఆ అమ్మాయి దొరికిందని చెప్పు చక్రి, స్టేషన్కి వస్తున్నాం. సరోజమ్మా, ఆ ఫోన్ తీసుకోండి.
సార్.
Hello sir, sir please sir, one call sir, please sir.
Aditya office, వీడే నా boy friend. Varma wines దగ్గర గొడవ జరుగుతుంది, పెట్రోలింగ్ వాళ్ళని పంపించండి.
The number you are trying to reach is currently switched off.
అది ఆ రోజు రాత్రి నాకు ఆయనకి గొడవైంది సార్.
గొడవ దేని గురించి? రోజూ జరుగుతుందా? మీ ఆయన తాగొచ్చి మిమ్మల్ని తిట్టడం కానీ కొట్టడం కానీ చేస్తాడా?
అయ్యో అదేం లేదు సార్.
మరి
ఆ రోజు ఆయన ఇంటికొచ్చిన తర్వాత డిన్నర్ చేస్తుంటే నేను జాబ్ అప్లై చేస్తానని చెప్పాను. ఆయన ఏం అక్కర్లేదు వద్దన్నారు. నాకు కోపం వచ్చి రూమ్లోకి వెళ్ళి తలుపేసుకున్నాను.
జాబా? ఏం జాబ్? ఎక్కడ అప్లై చేశారు?
అవన్నీ ఇంకా ప్లాన్ చేసుకోలేదు సార్. జస్ట్ అప్లై చేస్తానన్నాను అంతే. ఆలోపే ఆలోపే ఇదంతా జరిగిపోయింది.
మీరు ఇలా ఏడుస్తూ ఉంటే నేనేం చేయలేనమ్మా. కమలా, దేవుడు కొంచెం వాటర్ తీసుకురా.
ఇదిగోండి.
తీసుకోమ్మా,
లోపలికి వెళ్ళమ్మా.
పదమ్మా పద.
సార్ సార్ ఉన్నారా?
ఉన్నారు సార్.
ఆ ఫైల్స్ పట్రా.
తాగమ్మా.
సార్, రచన అంటే ఈఎంఐ అక్కడే అపార్ట్మెంట్ దగ్గర ఉంది.
What's happening here? నన్ను ఎందుకు ఇక్కడికి తీసుకొచ్చారు?
సార్, మధ్యాహ్నం ఫ్లాట్స్కి వచ్చింది ఈ అమ్మాయి సార్.
అడుగుతున్నానని తప్పుగా అనుకోవద్దు. మీ హస్బెండ్కి ఏమైనా అఫైర్ ఉందా? మీకు ఏమైనా తెలుసా?
ఎందుకు అలా అడుగుతున్నారు సార్?
ఈ అమ్మాయిని ఇంతకుముందు ఎప్పుడైనా చూసారా? మీకు పరిచయం ఉందా? బాగా చూసి చెప్పండి.
లేదు సార్.
ఈ అమ్మాయి ఈరోజు మధ్యాహ్నం మీ ఇంటికి వెళ్ళింది. ఎందుకు వెళ్ళిందో తెలియట్లేదు.
ఎవరు నువ్వు? ఎందుకు మా ఇంటికి వెళ్ళావు?
ఎవరీవిడ? ఏంటి ప్రాబ్లం సార్? నాకేం అర్థం కావట్లేదు.
మీరు అడిగింది ఈ అమ్మాయి. అయ్యో
చూడండి అమ్మా, ఇప్పుడు మీరు ఇంటికి వెళ్ళండి. మార్నింగ్ కల్లా మాకు అన్ని విషయాలు తెలుస్తాయి. ఏమ్మా, ఈవిడ ఇంటి దగ్గర డ్రాప్ చేసి రండి. ప్రభా, ఏమన్నా లోపల తీసుకెళ్ళు.
పద.
అయ్యో.